ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఈ పులి సంచరించిందని చెప్పి ఖచ్చితంగా బురదకోట స్థావరానికి బయట అయితే ఉన్నాం. ఆల్రెడీ మేము కొండ శిఖరానికి, బురదకోట సైనిక స్థావరానికి, dwarabandhala chandraya గారి సైనిక స్థావరానికి అయితే ఇక్కడ కొంచెం హై యాటిట్యూడ్స్ అయితే ఉంటాయి. కొంచెం
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, సౌత్ ఇండియాతో పాటు నార్త్ ఇండియా నుంచి కూడా చాలామంది వస్తుంటుంటారు.
పురాతన కాలం నాటి రాతి కట్టడాలని, సైనిక స్థావరం యొక్క ఇది కోట ఎంట్రన్స్. ఆ గిరిజన గ్రామాన్ని మొత్తం కూడా మేఘాలు అయితే కమ్మేసినాయి అనమాట. ఫారెస్ట్లోనైతే ఈ బురదకోట స్థావరానికి చేరుకోవడానికి అయితే ఈ అడవిలో అయితే మా ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అయింది. డిఫరెంట్గా ఉన్నటువంటి మొక్క అనమాట ఇది ద్వారా.
తూర్పు కనుమలు, నాగుల పర్వతాల్లో ఉన్నటువంటి ఈ యొక్క అటవీ ప్రాంతం కానీ జలపాతాలు బాహ్య ప్రపంచానికి తెలియనటువంటి ప్రాంతం.
ఇప్పుడైతే నేను తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడు మండలం ఈ మారుమూల ఏజెన్సీ ప్రాంతంలో అయితే ఉన్నాను. చూడండి, నా బ్యాక్ సైడ్ అయితే కంప్లీట్గా కొండ ప్రాంతం అనమాట ఇది. చూడండి మేఘాలు, అదేవిధంగా ఈ బ్యాక్ సైడ్ లొకేషన్ అయితే కనుక ఏదో ఒక ఊటీ, డార్జిలింగ్, సిమ్లాలో ఉన్న ఫీలింగ్ అనమాట. ఇప్పుడే సన్ రైజ్ అయితే అవుతుంది. చూడండి, ఒక 5 minutes back ఇక్కడ ఏమీ లేదు. 5 minutes లోపల మా ముందైతే కనుక కంప్లీట్గా మేఘాలు అయితే వచ్చేసాయి అనమాట. ఇప్పుడు ఒకసారి చుట్టూ ఉన్నటువంటి కొండ ప్రాంతాన్ని అయితే ఒకసారి చూద్దాం. చూడండి, ఈ ఏరియాలోనే dwarabandhala chandraya గారు ఈ కొండ ప్రాంతంలోనే తన స్వాతంత్ర ఉద్యమాన్ని మొట్టమొదటిసారిగా ప్రారంభించినటువంటి ప్రాంతం అనమాట ఇది. ప్రజెంట్ అయితే నేను థర్డ్ ఫ్లోర్ మీద అయితే ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఆశ్రమంలో, ఈ కొండల మధ్య ఉన్నటువంటి ఆశ్రమం అనమాట ఇది. దీన్ని కూడా నేను చాలా క్లియర్గా చూపిస్తాను. శారదా ఆశ్రమం ఇది. సో ఈ ప్రాంతంలోనే మొట్టమొదటి గోదావరి జిల్లాల స్వాతంత్ర సమరయోధుడు dwarabandhala chandraya గారు ఈ కొండ ప్రాంతాన్ని అనుసరించుకునే బ్రిటిష్ వారిని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించినంత పనిచేశాడు ఆయన. ఈ కొండల నుంచి ఆయన ఉద్యమం స్టార్ట్ అయింది. అదేవిధంగా ఆయన చనిపోయిన తర్వాత 45 సంవత్సరాల తర్వాత alluri sitharamaraju గారి విప్లవం కూడా ఈ ఏరియాలో కూడా కొంతకాలం జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు చూడండి, మీరు లాంగ్ షాట్లో అయితే కనుక అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామాన్ని, ఆ గిరిజన గ్రామాన్ని మొత్తం కూడా మేఘాలు అయితే కమ్మేసినాయి అనమాట. ఇప్పుడు ఇందాకటి వరకు కొంచెం విజిబిలిటీ ఉంది అక్కడ. ప్రజెంట్ అయితే కనుక మేఘాలన్నీ కూడా కంప్లీట్గా మూసేసినాయి. ఆ తర్వాత అయితే మనం మీకు కనిపించేటటువంటి ఆ కొండ టాప్కి అయితే వెళ్తాం మనం ఇప్పుడు ఈరోజు ట్రెక్కింగ్ చేసుకుని. ఆ ట్రెక్కింగ్ చేసుకుని అక్కడ dwarabandhala chandraya గారు ఈ మన్యం పోరాటంలో ఆయన రహస్య స్థావరాల కింద ఉంచుకున్నటువంటి గృహాల్లోకి, సొరంగాల్లోకి ఈరోజు వెళ్ళి అవన్నీ నేను మీకు చాలా క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఈ పులి సంచరించిందని చెప్పి అయితే కనుక ఇక్కడ ఫారెస్ట్ అధికారులు అయితే పెట్టినటువంటి ఫ్లెక్స్ ఇది. ద్వారా ఆ కొండ డౌన్లో అయితే ఇందాక మనం ఉండడం జరిగింది. అక్కడ నుంచి ఈ కొండ మార్గం ద్వారా ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి ఈ రాయి ఏదైతే ఉందో, స్వతంత్ర సమరయోద్యమ టైంలో dwarabandhala chandraya గారు మా ఈ కొండ బ్యాక్ సైడ్, అంటే ఈ దిమ్మ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి కొండల మీద నుంచి యుద్ధం చేసే సమయంలో వారి దగ్గర ఆయుధాలు అంటే తోటాలు కానీ అన్నీ అయిపోయిన సందర్భంలో, బ్రిటిష్ వారిని ఎదిరించడానికి ఏమీ లేని సందర్భంలో ఈ రాళ్లని, ఇప్పుడు మీకు కనిపించేటటువంటి ఈ బండరాళ్ళని కొండ మీద నుంచి కిందకి బ్రిటిష్ సైన్యం మీదకి తోసేయడం ద్వారా చాలామంది చనిపోవడం, ఆ సందర్భంలో వారు తప్పించుకుని మరో ప్రాంతానికి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు మీరు చూసే బండి ఇదే. కంప్లీట్గా అయితే కనుక వర్షాకాలం అవడం వల్ల మొత్తం తుప్పలు పట్టేసి ఉన్నాయన్నమాట. ఇది ఈ బండరాళ్ళు ఉన్నాయి, యుద్ధ సమయంలో కిందకు దొర్లించేసినట్టు బండరాళ్ళు ఉన్నాయి. దీని పక్క నుంచి ఉన్నటువంటి ఈ మార్గం ద్వారా మనం బురదకోట సైనిక స్థావరానికి, dwarabandhala chandraya గారి సైనిక స్థావరానికి, స్వతంత్రోద్యమ టైంలో dwarabandhala chandraya గారు సాగించినటువంటి మెయిన్ చాలా ఇంపార్టెంట్ రోల్ అనమాట అండి ఈ సైనిక స్థావరానికి ఉన్నది. దానిలో మీరు ఈ దారి ఉంది కదా, ఇది రీసెంట్గా ఒక 6 months 1 year back జేసీబీలు గట్రా తీసుకొచ్చి ఈ కొండల మధ్యలో నుంచి పైన ఉన్నటువంటి బురదకోట అనేటటువంటి గ్రామానికి, దాని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు వేసినటువంటి రోడ్డు అనమాట ఇది. అలాగే ఇక్కడ మీరు ఒక విషయం గమనించవచ్చు, బ్రిటిష్ వారు రాజ సంస్థానాలన్నీ ఆక్రమించుకునే సమయంలో పెద్దాపురంలో ఉన్నటువంటి రాజుగారికి ఉన్నటువంటి ఆస్తుల్ని అలాగే వారి బంగ్లాలను అన్నీ ఆక్రమించుకునే సమయంలో అక్కడ ఉన్నటువంటి రాజుగారు ఎవరైతే dwarabandhala chandraya గారు ఉన్నారో, dwarabandhala chandraya గారికి ఆయన దగ్గర ఉన్నటువంటి ఆయుధ సామాగ్రిని కానీ, పెరంగులను కానీ, మందుగుండు సామానాన్ని కానీ మొత్తం అన్నీ ఇచ్చేసి స్వతంత్రోద్యమాన్ని కొనసాగించవలసిందిగా ఉత్తేజపరచడం జరిగింది. ఆ సమయంలో ఆ రాజుగారు ఇచ్చినటువంటి ఆయుధాలన్నింటిని కూడా ఈ మార్గం ద్వారానే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మార్గం ద్వారానే ఇంత దారుణమైన కొండల్లో అసలు రోడ్డు అయితే అసలు ఇప్పుడే ఏం బాగాలేదు, అసలు ఆ రోజుల్లో రోడ్డు కాదు కదా, చిన్న చిన్న పొంతలు కూడా ఉండవు. సో ఆ రోజుల్లో ఈ మార్గం ద్వారా పైన ఉన్నటువంటి కొండ మార్గంలో ఉన్నటువంటి పైన కొండల్లోకి బురదకోట స్థావరంగా, అది ఒక సైనిక స్థావరంగా ఒక కోట కూడా ఉంది. కానీ ఖచ్చితంగా బురదకోట స్థావరానికి బయట అయితే ఉన్నాం.
శిఖరం పైకి టాప్కి
ఆల్రెడీ మేము కొండ శిఖరానికి అయితే వచ్చేసాం అనమాట. నాతో పాటు రాజా గారు అయితే ఉన్నారు. ఇప్పుడైతే మేము ఇక్కడి నుంచి మీకు 150 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి బురదకోట స్థావరం అయినటువంటి అక్కడ మనం లోపలికి అయితే వెళ్తున్నాం.
బండి కాడి నుంచి వెళ్ళాలి.
అంటే అయితే మనం కంప్లీట్గా ఈ సైనిక స్థావరం లోపలికైతే వెళ్తున్నాం అనమాట.
కట్టెట్టుకుని రా, తుప్పలు ఉంటుంది.
చూడండి, వే అయితే చాలా డిఫరెంట్గా ఉంది.
ఫారెస్ట్
ఇక్కడ కంప్లీట్గా డీప్ ఫారెస్ట్లోకి వచ్చాం. మీకు ఈ ఎక్స్పీరియన్స్ అయితే అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఖాళీ బాటను అనుసరించి మనం లోపల ఉన్నటువంటి బురదకోట సైనిక స్థావరానికి అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాం అనమాట. వాటర్ రావడం వల్ల, ఎక్కువగా వాటర్ ఫ్లో అవడం వల్ల అయితే కనుక ఈ చెట్ల వేళ్ళన్నీ కూడా పైకి అయితే వచ్చేసినాయి. చూడండి, కంప్లీట్గా డీప్ ఫారెస్ట్ ఇది. డీప్ ఫారెస్ట్లోనైతే ఈ బురదకోట స్థావరానికి చేరుకోవడానికి అయితే ఈ అడవిలో అయితే మా ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అయింది. మామూలుగా అయితే బైక్ వేసుకురాకపోతే ఇది ఒక 5 కిలోమీటర్స్. నార్మల్గా అయితే ఇప్పుడు మరి ఎంత దూరం ఉంటుంది అనేది అయితే చూడాలి.
ఇక్కడ కొంచెం హై యాటిట్యూడ్స్ అయితే ఉంటాయి కొంచెం. ఇప్పుడైతే మనం బురదకోట సైనిక స్థావరానికి, dwarabandhala chandraya గారి సైనిక స్థావరానికి అయితే వచ్చేసాం.
అలా కూడా
చూడండి, ఇది సైనిక స్థావరం ఎంట్రన్స్ అనమాట, కోట ఎంట్రన్స్ ఇది.
స్టోన్స్, రాళ్ళు,
dwarabandhala chandraya గారి సైనిక స్థావరం, బురదకోట, తూర్పు కనుమలు అనమాట. ఇవన్నీ కూడా నాగుల పర్వతాలు.
నాగుల పర్వతాలు,
పురాతన కాలం నాటి రాతి కట్టడాలని, సైనిక స్థావరం యొక్క ఇది కోట ఎంట్రన్స్ అనమాట.
ప్రహరీ గోడ
ప్రజెంట్ మనం ఈ కోట ఎంట్రన్స్ నుంచి అయితే లోపలికైతే వెళ్తున్నాం. ఇప్పుడు ఇది కోట అనమాట. అంటే ఆల్మోస్ట్ శిథిలావస్థకు వచ్చింది. బట్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ దీన్ని ఏమాత్రం పట్టించుకోకపోవడం వల్ల ఇది మొత్తం నాశనం అయిపోయింది. dwarabandhala chandraya గారి సైనిక స్థావరం అయినటువంటి బురదకోట దగ్గర ఉన్నటువంటి ఆకులు లేనటువంటి మొక్క అనమాట. ఇది చాలా డిఫరెంట్గా ఉంది. బ్యాక్ సైడ్ అయితే కనుక మీరు చూడొచ్చు, ఇదంతా కూడా సైనిక స్థావరం. మరొకసారి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను మీకు ఈ సైనిక స్థావరం కంప్లీట్ స్ట్రక్చర్ అయితే చూపిస్తాను. ఇది ఆల్మోస్ట్ తక్కువలో తక్కువగా ఒక 150 ఎకరాల వరకు కంప్లీట్గా ఉంటుంది.
చూపించండి స్టోన్స్ ఇవన్నీ.
ఇవన్నీ కూడా మొత్తం శిథిలం అయిపోయినటువంటి రాళ్ళు అనమాట. ఈ రాళ్ల మధ్యలోంచి మనం సైనిక స్థావరం, అలాగే శత్రువులు వచ్చేటప్పుడు వాళ్ళు ఎలా గమనిస్తారు ఏంటనే విషయాలను కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి చూడండి ఈ స్ట్రక్చర్ అంతా ఎలా ఉందనేది. ఇంకోండి, ఇదంతా కూడా రాళ్ళన్నీ కూడా కూలిపోయినాయి. ఇది ఒక మంచి టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేస్. బట్ ఏంటంటే ఎవ్వరూ కూడా దీన్ని పట్టించుకోక ఇదంతా కూడా సైనిక స్థావరం చూడండి ఎలా ఉందో.
ఆ గోడ చూపించండి సార్.
మన శివ అయితే కనుక మొత్తం మేము ఎదర వెళ్ళడానికి అయితే మొత్తం చెట్లన్నీ కూడా నరికేసి క్లీన్ చేస్తున్నాడు.
బురద కోట.
కోట ఆల్మోస్ట్ శిథిలావస్థకు వచ్చేసింది. ఇది కంప్లీట్గా కోట గోడ అనమాట. చూడండి ఒకసారి, ఇది కంప్లీట్గా కోట కూడా. మనోడు మేము ఎదురు వెళ్ళడానికి కత్తి పట్టుకుని మొత్తం క్లీన్ చేసుకుంటూ వెళ్తున్నాడు. సో తను క్లీన్ చేయడం వల్ల మాత్రమే మేము ఎదరికెళ్ళగలుగుతున్నాం, కానీ లేదంటే 1% కూడా మేము ఎదరికైతే వెళ్ళలేం. మీరు చూడండి మేము వెళ్ళడానికి తను ఎంత హెల్ప్ చేస్తున్నాడు అనేది ఇదిగోండి చూడండి. కానీ ఈయన alluri sitharamaraju గారి కంటే 45 సంవత్సరాల ముందే మన్యంలో విప్లవం సాగించి అలుపెరగని పోరాటం చేసిన మొట్టమొదటి గోదావరి జిల్లాల స్వాతంత్ర సమరయోధుడు. కానీ ఈయనకి దక్కాల్సిన గౌరవం 1% కూడా దక్కలేదని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఈయన గురించి ఎవ్వరికీ ఏమాత్రం తెలియదు. చూడండి, ఈయన గురించి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కొండల్లోనూ గుట్టల్లోనూ ఈ అడవుల్లోనూ తిరుగుతూ ఈయనకు సంబంధించిన ప్రతి ఎవిడెన్స్ని సంపాదించడానికైతే మా రాజా గారు కానీ, కోటిపల్లి సుబ్బారావు గారు కానీ, అలాగే వాళ్ళ అనుచరులు కానీ, ఇప్పుడు వీళ్ళ బ్యాచ్లో జాయిన్ అయింది నేననమాట. చూడండి ఎంత కష్టంగా ఉందో ఈ కొండ ప్రాంతంలో.
శివ
ఈ కోటను చేరుకోవడానికి నార్మల్ పర్సన్స్కి అయితే కనుక వీలు కాదు. ఈ కోట ఇలా ఆల్మోస్ట్ కిలోమీటర్ల లెక్క ఉంటుందని చెప్పి అయితే చెప్తున్నారు. అంటే కొండని ఒక కొండని ఒక కొండని అనుసంధానించుకుని ఈ కోట కూడా అయితే కనుక ఉంటుందన్నమాట. ఎందుకంటే బ్రిటిష్ సైనికులు ఏ సైడ్ నుంచి వాళ్ళు అటాక్ చేస్తారో తెలియక ఎంత ఎత్తైన పర్వతం మీద కోటను అయితే పెట్టారు. ఇప్పుడు నేను మీకు జూమ్ చేసి కోట కూడా ఎక్కడి వరకు ఉందో చూపిస్తాను. అండి, ఏ స్వతంత్ర సమరయోధుడికి లేనటువంటి కోట అనమాట ఇది. ఈయన స్వతంత్రోద్యమంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గిరిపుత్రులు, గిరిజనుల సహాయంతో ఇక్కడ ఎంత అద్భుతమైన కోటనైతే నిర్మించారు dwarabandhala chandraya గారు. ఇది ఎవరో కూడా పట్టించుకోకపోవడం వల్ల ఇది మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది. ఇప్పుడైతే ఈ బురద కోట గురించి, ఈ dwarabandhala chandraya గారి సైనిక స్థావరం గురించి చరిత్రకారుల్లో ఒకళ్ళైనటువంటి ఆయన చరిత్రని బయటికి తెలియజేయాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్నటువంటి రాజా గారి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి కోట విషయాలు అయితే మీకు నేను తెలియజేయడానికి అయితే ట్రై చేస్తాను. నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు ఈ కోట గురించి, అలాగే ఈ బురదకోట రహస్యం గురించి, ఈ బురదకోటలో ఉన్నటువంటి సైనిక స్థావరం గురించి, అలాగే మీ ఫ్రెండ్ అయినటువంటి మీ శిష్యుడు అయినటువంటి శివగారి గురించి కూడా ఒకసారి చెప్పండి సార్ మా వ్యూవర్స్ అందరికీ.
సార్ ఇది ఏంటంటే అండి మధు గారు, ఇది మనకి dwarabandhala chandraya గారు 1860 1891 ప్రాంతంలో మనకి ఈ తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, విశాఖ, మనకి ఖమ్మం, ఈ ఒరిస్సా, మధ్యప్రదేశ్ ప్రాంతంలో చేసినటువంటి పోరాటంలో భాగంగా మనకి ఈయన 1880-81 ప్రాంతంలో ఈ బురదకోట స్థావరాన్ని, ఇది మనకి ప్రత్తిపాడు గ్రామానికి సుమారుగా 20 కిలోమీటర్ల ఇంటీరియర్లో రిజర్వ్డ్ ఫారెస్ట్లో ఉందండి. ఈ కోట ఏంటంటే అండి మనకి పెద్దాపురం మహారాజులు వత్సవాయి రాజులు వాళ్ళకి సంతానం లేని కారణంగా వాళ్ళ యొక్క రాజ్యాన్ని, సంస్థానాన్ని బ్రిటిష్ వాళ్ళు ఆక్యుపై చేసుకున్నప్పుడు దీన్ని ఏం చేశారంటే అండి, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నారండి. చేసుకున్నప్పుడు అప్పుడు dwarabandhala chandraya గారికి ఈ వత్సవాయి రాజులు ఏం చేశారంటే అండి, ఆ ఆయుధ సామాగ్రి, యుద్ధ సామాగ్రిని dwarabandhala chandraya గారికి ఇవ్వగా అప్పుడు ఆయన ఏంటంటే ఆ పెద్దాపురం నుంచి బురదకోటకి యుద్ధ సామాగ్రిని అంతా తీసుకొచ్చి ఈ బురదకోట రహస్య సైనిక స్థావరంలో ఇక్కడ నుంచి బ్రిటిష్ వాళ్ళ మీదకి పోరాటం చేసేవారండి.
అంటే ఇది సైనిక స్థావరంగా ఉపయోగపడేదా లేకపోతే ఆయన ఉండడానికి ఉపయోగపడేది అంటారా మీరు అనేది?
ఇది అంటే సైనిక స్థావరం ఉండడానికి కూడా, ఉండడానికంటే ఏ విధంగా అంటే అండి, వాళ్ళ మీద దాడి చేసి రహస్యంగా ఇక్కడికి రావడం అనేది చాలా ఆ రోజుల్లో ఇది దట్టమైన కింకారైన పులులు, సింహాలు, వెలుగుబంట్లో ఉన్నటువంటి ప్రాంతం అండి ఇది.
ఇప్పుడు మొన్న మధ్యన మన తుని ఈ రిజర్వ్ ఫారెస్ట్లో పుల్లి గట్ట తిరిగినాయి అన్నారు,
ఎస్, ఈ మధ్యన పులి సంచారం చేసింది తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్తిపాడు అన్నది ఇదే అండి.
కొంతమంది గాయపరిచింది అన్నారు కూడా
గాయపరచడం, ఆవుల్ని గట్ట తినడం కూడా ఇక్కడే జరిగిందండి.
ఈ ఏరియాలోనే, ఇప్పుడు మనం ఉన్నటువంటి ఏరియాలోనే.
ఈ ఏరియాలో అండి
మంచి, ఓకేనండి.
సార్.
అయితే ఇప్పుడు ఈ లోపల ఉన్నటువంటి ఈ కోట గోడ అయితే చాలా ఎక్కువ దూరం కనిపిస్తుందండి. ఇప్పుడు ఈ కోట గోడ కాకుండా మధ్యలో ఏదైనా భవంతి కానీ అలాంటిది ఏదైనా ఉందా? శిథిలావస్థకు వచ్చిందంట.
ఉండేయండి. ఇక్కడ మధ్యలో ఏంటంటే ఇదంతా చుట్టూరు ప్రహరీ రాతితో నిర్మించిన గోడ అండి. అయితే మధ్యలో ఈ కోట ఉండేదండి. అయితే ఇది కాల దోషంలో, కాలం గర్భంలో అది ఏంటంటే శిథిలం అయిపోయిందండి. దానికి ఆనవాళ్ళు శివలింగాలు, ఆయన పూజించేటువంటి శివలింగాలు కానీ గుడి ఆధారాలు అయితే ఇప్పుడు మనకు ఉన్నాయండి.
ఇప్పుడు మనం లోపల ఉన్నటువంటి భవంతి గురించి కానీ, ఇప్పుడు ఈ కోట గురించి కానీ, అలాగే మీరు ఏదో గుహలు, క్లేవ్స్ ఉన్నాయని చెప్పారు. వాటి గురించి ఏంటి సార్ అసలు మీరు చెప్తాను సార్?
సార్, ఈ కోట మధ్యలోని ఇది కోట చుట్టూ ప్రహరీ గోడ అండి ఇదంతానే.
ఓకే అండి.
అయితే తర్వాత ఏంటంటే చూడండి, దీని యొక్క కర్వ్ చూడండి.
ఓకే.
ఎంట్రన్స్ అయ్యేటప్పుడు ఇది మలుపులు తిరగడం, ఇక్కడ భటులు ఉండేవారండి, ఆయన నమ్మకస్తులైనటువంటి భటులు ఉండేవారు ఈ ప్రాంతంలోని. అయితే తర్వాత ఇక్కడ నుంచి మనం లోనికి వెళ్తే కేవ్స్ ఉంటాయండి, గుహలు ఉంటాయండి.
గుహలు.
ఆ గుహల్లో ఏంటంటే అండి, మనం ఆ గుహల్లోకి వెళ్ళాలంటే చాలా అడ్వెంచర్ అండి. ఒక చెట్ల నుంచి దిగి వెళ్తూ ఉండాలి. ఈ స్టోన్ చూడండి సార్, స్టోను ప్రాచీనమైనటువంటి శిలలండి ఇవి. ఇవి చక్కగా ఆకుపసర్లతో చెక్కినవండి. ఇవి మిషనరీ గట్రా లేదండి. ఆ రోజుల్లో ఒక రకమైన ఆకుపసరు దాని మీద పామి ఇలా కోస్తే మనం మైసూర్ పాకం కోసినట్టు తెగిపోయేవండి.
ఓకే అండి. Okay sir.
Sir, ఇది మనకి బురదకోట, ఇది చుట్టూరు ప్రహరీ గోడ అండి ఇదంతానే. తర్వాత మనం లోనికి వెళితే లోన ఆయన కోట ఉండేది అయితే అది మన కాలదోషం వల్ల అది శిథిలం అయిపోయింది. లోన శివలింగాలు ఇవన్నీ ద్వాదశ బిల్వ పత్రాలు, వృక్షాలు ఇవన్నీ ఉన్నాయండి. ఇక్కడ పూర్వం యజ్ఞాలు హోమాలు జరిగిన ఆధారాలు ఉన్నాయండి. ఇక పూర్వం చూస్తే సప్తర్షులు కూడా ఇక్కడ శివారాధన చేసినట్టు ఆధారాలు ఉన్నాయి. మరి ఈ కోటల నుంచి మనం లోనికి వెళ్తే ఆయనకు సంబంధించినటువంటి కేవ్స్ ఉంటాయండి, గుహలు. ఆ గుహలో లోన శివలింగం, అలాగే బ్రిటిష్ వాళ్ళు అక్కడ ఆ కేవ్స్కి వెళ్ళాలంటే చాలా సాహసం చేయాలండి. ఒక చెట్లు మించి దిగి చాలా జాగ్రత్తగా బాహుబలి సినిమాలో లాగా బాగా జాగ్రత్తగా వెళితే కానీ లోనికి వెళ్ళామండి. ఆ లోన ఒక గుహలో తక్కువలో తక్కువ మంది 100 మంది మనం అక్కడ తలదాచుకుని ఉండడానికి వీలు కుదురుతుందండి. అక్కడ ఎవ్వరు కూడా సాధారణమైన మనుషులు ఎవరు రావడానికి వీలు లేనటువంటి ప్రాంతం అండి. నెక్స్ట్ అక్కడికి వెళ్తామండి. మరి ఈ యొక్క ఈ ప్రాంతాన్ని అంతా కూడా మరి మా శివ, మా శిష్యుడు మరి శివ మాకు దగ్గరగా ఉండి మమ్మల్ని మాకు అన్ని ఏర్పాట్లు చేసి మమ్మల్ని తీసుకెళ్ళడం ఇవన్నీ చేస్తున్నాడు. మరి శివ యొక్క కృషి మనందరం ఇక్కడ మనం ప్రశంసించవలసిన అవసరం ఉంది. అద్భుతమైనటువంటి ఈ యొక్క తూర్పు కనుమలు, నాగుల పర్వతాల్లో ఉన్నటువంటి ఈ యొక్క అటవీ ప్రాంతం కానీ, జలపాతాలు కానీ, వాగులు కానీ, వంకలు కానీ, ప్రాచీనమైన కట్టడాలు కానీ ఇవన్నీ కూడా మీరు ఒక పర్యాటక ప్రియులుగా మీరు దీన్ని సందర్శించాలంటే మరి మా యొక్క శివని మీరు సంప్రదించినట్లయితే మీకు ఇవన్నీ మీకు దగ్గరుండి ఇవన్నీ చూపించి మీకు మంచి ఎక్స్పీరియన్స్ని, ఒక ప్రకృతి ప్రేమికులకు మంచి ఆనందాన్ని కలిగించడానికి మాకు ఎల్లవెళ్ళ మరి మా శివ అందుబాటులో ఉంటారు. మీరు కామెంట్ సెక్షన్లో మీరు మీ ఫోన్ నెంబర్ మాకు తెలియపరిచి పెట్టినట్లయితే మరి మా శివ ద్వారా మీకు ఇవన్నీ కూడా మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క అద్భుతమైనటువంటి బురదకోట, ఈ జలపాతాలు, వాగులు, ఈ ప్రకృతి రమణీయతను చూడడానికి మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, సౌత్ ఇండియాతో పాటు నార్త్ ఇండియా నుంచి కూడా చాలామంది వస్తుంటుంటారు. ఆ వచ్చిన వాళ్ళందరినీ కూడా మరి మన శివ చక్కగా వాళ్ళకి అన్ని వసతులు ఏర్పాట్లు చేసి మనకు భోజనం కానీ నిద్రపోవడానికి ఏర్పాట్లు అన్నీ చేసి వాళ్ళని చక్కగా తీసుకెళ్ళి ఇవన్నీ చూపించి వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తాడు. మనకి ఈ యొక్క ఈ ప్రాంతం, ఈ యొక్క తూర్పు కనుమలు నాగుల పర్వతాల్లో ఉన్నటువంటి ఈ ప్రాంతం మనకి లంబసింగి, మనకి పాడేరు, ఈ మారేడుమిల్లి, చింతూరు కంటే కూడా చాలా అద్భుతంగా సుందరంగా ఉంటుంది. పూర్తిగా ఏంటంటే బాహ్య ప్రపంచానికి తెలియనటువంటి ప్రాంతం. మరి దీన్ని పర్యాటకంగా కూడా మరి అభివృద్ధి చేసి మరి అందరికీ కూడా ఈ యొక్క ప్రకృతి రమణీయతను అందించడం చాలా బాగుంటుంది. మరి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఈ యొక్క కోటను అభివృద్ధి చేయాలి.
ఇప్పుడు మనం అయితే ఏదైతే చారిత్రాత్మక ఆధారాలు ఉన్నటువంటి dwarabandhala chandraya గారి బురద కోటకు సంబంధించినటువంటి ఆ ప్రదేశంలో ఉన్నాం. నా లెఫ్ట్ సైడ్ చూస్తే కనుక ఇప్పుడు దీనిపైన ఆల్రెడీ ఇంతకు ముందు నేను చూపించాను. నా లెఫ్ట్ సైడ్ ఏమో dwarabandhala chandraya గారు ఉన్నటువంటి బురద కోట అంటే సైనిక స్థావరం నా లెఫ్ట్ సైడ్ ఉంది. నా రైట్ సైడ్ వచ్చేటప్పటికి ఏదైతే బ్రిటిష్ సైన్యం వచ్చినప్పుడు అంటే వాళ్ళ సైనిక స్థావరం మీదకి బ్రిటిషర్స్ వచ్చిన టైంలో వాళ్ళు ఎప్పుడైతే వీళ్ళ మీద దండెత్తుతున్నారన్న విషయం వేగుల ద్వారా తెలిసిన మరుక్షణం వాళ్ళు ఈ స్థావరాన్ని ఖాళీ చేసి ఎప్పుడైతే మన రైట్ సైడ్ ఉన్నటువంటి ఈ కొండ ప్రాంతం ఉందో ఈ కొండ ప్రాంతంలో గుహలు ఏవైతే ఉన్నాయో చాలా ఈజీ అనమాట. చూడండి నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి లోయ చూడండి, ఇది కింద నుంచి వచ్చేటటువంటి వాళ్ళు సుమారుగా 2 నుంచి 5 కిలోమీటర్ల వరకు ఎవరు వస్తున్నారు, కాగడాలతో రాత్రుళ్ళు ఎవరు వస్తున్నారు, ఎందుకంటే పగటి వేళ ఎవరు వస్తున్నారో తెలిసిపోతారు కాబట్టి నైట్ టైం బ్రిటిషర్స్ ఎక్కువగా దాడి చేయడానికి ట్రై చేసేవారు. సో ఆ టైంలో ఎవరైతే దూరం నుంచి వస్తున్నారని ముందుగా గమనిస్తారో గమనించిన వెంటనే ఏదైతే సైనిక స్థావరంలో ఉన్నటువంటి ఆయుధాలని గట్టా మొత్తం దాచేసుకుని వాళ్ళ దగ్గర తీసుకుని నా రైట్ సైడ్ ఉన్నటువంటి గుహల్లోకి ఇంతకు ముందు మనం ఆల్రెడీ వెళ్ళి చూపించాం అనమాట. చూడండి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు రెండు భిన్న ధృవాల కింద ఉంటే మధ్యలో ఒక రోడ్డు మాత్రమే దీన్ని మాత్రం విడదీస్తూ ఉంటుంది. సైనిక స్థావరంలో నుంచి వాళ్ళు దాక్కోవడానికి వీలుగా ఉన్నటువంటి ఆ గుహల్లోకి వెళ్ళిపోయేవారు. ఆ గుహల్లో ఉన్నారన్న విషయం వారికి తప్ప వాళ్ళ అనుచరులకు తప్ప ఎవరికి తెలిసేది కాదు. ఇది dwarabandhala chandraya గారి సైనిక విన్యాసాల్లో కానీ లేకపోతే సైనిక చర్యల్లో కానీ ఆయన సైనిక చతురతలో కానీ ఎంత వ్యత్యాసం చూపించేవారు అనమాట. ఏరియాలో మీకు కనిపించేది వచ్చేటప్పటికి dwarabandhala chandraya గారిది బురదకోటలో ఉన్నటువంటి సైనిక స్థావరానికి సంబంధించిన కోట గోడ ఇది. చూడండి ఆ రాళ్ళు అయితే కనుక ఎంతెంత సైజులో ఉన్నాయో మీకు అర్థమవుతూ ఉంటుంది. చాలా పెద్ద పెద్ద రాళ్ళని ఒక ఆర్డర్లో పెట్టి కోటకి గోడ కింద కట్టడం అయితే జరిగిందనమాట. ఆ పైన కోట ఉంటుంది, ఆ పైన కోట ఉందన్నమాట.
ఈ వీడియో బ్లాగ్పై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ వీడియో బ్లాగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆల్రెడీ మీరు పక్కన ఉన్నటువంటి మినీ స్క్రీన్స్లోనైతే నెక్స్ట్ వీడియో బ్లాగ్ ఎలా ఉండబోతుందో అయితే చూస్తున్నారనమాట. నెక్స్ట్ వీడియో బ్లాగ్లో భూ అంతర్గర్భంలో అంటే భూగర్భంలో ఉన్నటువంటి అర కిలోమీటర్ లెక్క ఉన్నటువంటి స్వరంగాలలో dwarabandhala chandraya గారు అలాగే వాళ్ళ అనుచరులు స్వతంత్ర సమరయోద్యమ టైంలో ఎలా ఉండేవారు, దానిలోకి ఎలా వెళ్ళేవారని మేము లోపలికి వెళ్ళి తీసినటువంటి క్లియర్ వీడియోస్ అయితే నెక్స్ట్ వీడియో బ్లాగ్లో నేను మీ అందరికీ ఎక్స్క్లూజివ్గా అందించబోతున్నాను. So don't miss it. Next video blog next లెవెల్లో ఉండబోతుంది. అలాగే dwarabandhala chandraya గారి స్వతంత్రోద్యమంలో ఉన్నటువంటి ముఖ్యమైన ఘట్టాలను నెక్స్ట్ వీడియో బ్లాగ్లో మిస్ కాకుండా చూడండి. Keep watching. Next video బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.